హాయ్ ఫ్రెండ్స్ వెల్కమ్ టు మై ఛానల్ కలవారి కోడలు కనక మహాలక్ష్మి అప్కమింగ్ ఎపిసోడ్లో ఏం జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయడం మర్చిపోకండి యమున గన్ను గురి పెట్టుకుని రేపటికల్లా నీ భర్త ఆచూకి మాకు చెప్పాలి లక్ష్మి లేదంటే నువ్వే అతన్ని తీసుకొచ్చి మా ముందు నిలబెట్టు అతనితో మాట్లాడి నీ కాపురాన్ని నేను నిలబెడతాను కాదు కూడదు అని రేపు కూడా ఎప్పట్లాగానే వాయిదా వేశావనుకో నా చావును చూస్తావు అని చెప్పి యమున చెప్తూ ఉంటుంది ఇక ఆ మాట విని విహారి లక్ష్మి ఇద్దరు కూడా ఒక్కసారి షాక్లో ఉంటారు ఇక లక్ష్మి ఏడుస్తూ యమున కాళ్ల మీద పడి యమునమ్మ ప్లీజ్ యమునమ్మ నా కోసం మీ ప్రాణాలు తీసుకోకండి ఏమునమ్మా అని చెప్పి ఏడుస్తూ ఉంటుంది లక్ష్మి నా కాళ్ల మీదలే నన్ను ఇబ్బంది పెట్టొద్దు ఇప్పుడు నీ ముందు ఉన్నది ఒకే ఒక్క దారి నేను ప్రాణాలతో నీ కళ్ళ ముందు సంతోషంగా ఉండాలంటే నీ భర్త ఎవరో నాకు తెలియజేయాలి అని చెప్పి యమున చెప్తూ ఉంటుంది ఆ ఒకటి తప్ప మీరు ఏది అడిగినా చేస్తానమ్మా అని చెప్పి లక్ష్మి అంటూ ఉంటుంది నేను కూడా ఆ ఒక్కటే కావాలని అడుగుతున్నాను లక్ష్మి నా కళ్ళ ముందు నువ్వు సంతోషంగా ఉండటం నేను చూడాలి అని చెప్పి యమున చెప్తూ ఉంటుంది విహారి లక్ష్మికి చెప్పి ఒప్పించు లక్ష్మి రేపు తన భర్తను తీసుకొచ్చేలా నువ్వే మాట్లాడు అని చెప్పి యమున కోపంగా అక్కడి నుంచి వెళ్ళిపోతుంది ఇక లక్ష్మి ఏడుస్తూ ఉంటుంది విహారి కనక మహాలక్ష్మిని చూసి నీకు ఈ కష్టాలన్నీ నా వల్లే కనకం అని చెప్పి అంటూ ఉంటాడు విహారి బాబు అందరూ కూడా నా పెళ్లి గురించి మాట్లాడుకోవటం ఆఫ్ చేశారు అనుకుంటుంటే యమునమ్మ ఇలాంటి నిర్ణయం తీసుకున్నారేంటి అని చెప్పి కనక మహాలక్ష్మి ఏడుస్తూ ఉంటుంది కనుక నువ్వు బాధపడకు అమ్మకు రేపు ఉదయం కల్లా ఏదో ఒకలా సర్ది చెప్దాము అని చెప్పి విహారీ అంటూ ఉంటాడు సరే విహారీ బాబు అని చెప్పి లక్ష్మి చెప్తూ ఉంటుంది సరే బాబు నాకు కిచెన్లో పనుంది చూసుకుంటాను అని చెప్పి లక్ష్మి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది ఇక మరోవైపు అంబిక ఒంటరిగా కూర్చొని ఆలోచిస్తూ ఉంటుంది విహారి డెడ్ బాడీయే ఈ ఇంటికి వస్తుంది అనుకున్నాను ఈ ఇంట్లో ఆఫీస్లో ఆధిపత్యం చలా ఇద్దాము అనుకున్నాను కానీ ఆ లక్ష్మి అంతా చెడగొట్టింది వస్తే లక్ష్మి నేను వేసిన ప్రతి ప్లాన్ని నువ్వే చెడగొడుతున్నావే నీ సంగతి చెప్తాను నీ అంతు తెలుస్తాను ఎక్కడ ఒకచోట దొరక్కుపోవు కదా అని చెప్పి అంబిక మనసులో అనుకుంటూ ఉంటుంది ఇక మరోవైపు పద్మాక్షి సహస్ర ఇద్దరు కూడా ఆలోచిస్తూ ఉంటారు అమ్మ ఆ లక్ష్మి పెళ్ళి ఇప్పుడు తేలేలా లేదు బావకి నాకు త్వరగా పెళ్లి చేసాయమ్మ బావ ఆ లక్ష్మి సొంతం అయిపోతాడేమోనని నాకు భయంగా ఉంది అని సహస్ర చెప్తూ ఉంటుంది ఏ సహస్ర పిచ్చి పట్టిందా ఆ లక్ష్మి ఎక్కడ నువ్వెక్కడా విహారీ ఎక్కడ విహారి ఆ పని మనిషికి దగ్గర అవ్వటం ఏంటే నీకు పిచ్చి పట్టిందా ఏంటి అని చెప్పి అంటూ ఉంటుంది అది కాదమ్మా జరుగుతున్నవన్నీ చూస్తుంటే నాకు చాలా భయంగా ఉంది బావను నిన్న అది ఎలా ఇంటికి తీసుకొచ్చిందో చూసావా అని చెప్పి సహస్ర ఏడుస్తూ ఉంటుంది సహస్ర ఏడవకు అవన్నీ క్యాజువల్గా జరిగే విషయాలే విహారి నడవలేకపోతున్నాడు అందుకే మీద చేతులు వేసుకొని తీసుకొచ్చింది హాస్పిటల్లో నర్సులు తీసుకొస్తుంటే మనం లైట్ తీసుకుంటాం కదా అలాగే ఈ లక్ష్మి తీసుకొస్తున్నా కూడా లైట్ తీసుకో అని చెప్పి పద్మాక్షి చెప్తూ ఉంటుంది నువ్వు లైట్ తీసుకోగలుగుతున్నావేమో నేను తీసుకోలేకపోతున్నానమ్మా నాకు మొదటి నుంచి ఆ లక్ష్మిపై అనుమానంగా ఉంది అని చెప్పి సహస్ర ఏడుస్తూ ఉంటుంది నువ్వు అనుమానించిందే నాకు కూడా నిజం అనిపిస్తుంది సహస్ర అని అంబిక అంటూ ఉంటుంది పిన్ని కూడా నాకే సపోర్ట్ చేస్తుంది చూడు అమ్మ అని చెప్పి సహస్ర అంటూ ఉంటుంది మీరిద్దరూ పిచ్చి ఆలోచనలు చేస్తున్నారు ఆ లక్ష్మికి అంత సీన్ లేదు అని చెప్పి పద్మాక్షి చెప్తూ ఉంటుంది ఏమొక్క ఎవరికి తెలుసు ఈ ఇంటిని ఈ ఆస్తిని సొంతం చేసుకోవడం కోసం విహారికి దగ్గర అవుతుందేమో అని చెప్పి అంబిక పద్మాక్షికి చెప్తూ ఉంటుంది అయితే ఆ లక్ష్మిని విహారికి దూరంగా ఉండమని చెప్దాం అని చెప్పి చెప్తూ ఉంటుంది ఇక అప్పుడే విహారీ వస్తాడు లక్ష్మి లక్ష్మి అని చెప్పి పిలుస్తూ పు పు ఉంటాడు ఏంటి విహారీ బాబు అని చెప్పి కనక మహాలక్ష్మి అడుగుతూ ఉంటుంది నిన్న సైట్ దగ్గర జరిగిన ఇష్యూ గురించి ఆఫీస్ నుంచి మన మేనేజర్ ఫోన్ చేశాడు అర్జెంటుగా ఆఫీస్కి వెళ్ళాలి రెడీ కా అని చెప్పి చెప్తూ ఉంటాడు సరే విహారీ బాబు అని చెప్పి లక్ష్మి అంటుంది విహారీ అంబిక నువ్వు ఉన్నారు ఆఫీస్ పనులు చూసుకోవడానికి ఆ లక్ష్మి అవసరమా ఆఫీస్కి అని చెప్పి పద్మాక్షి అంటూ ఉంటుంది అది కాదత్తా లక్ష్మికి ఆల్రెడీ ఆఫీస్లో ఉద్యోగం ఇచ్చేశాము అంతేకాదు నిన్న సైట్లో జరిగిన ఇష్యూ గురించి లక్ష్మియే స్టడీ చేస్తుంది దాని గురించి క్లారిఫికేషన్ ఇవ్వాలి కదా అని చెప్పి విహారీ చెప్తూ ఉంటాడు ఏంటో విహారీ అసలు ఆ లక్ష్మిని ఈ ఇంట్లో ఉండనివ్వటమే దండగా అనుకుంటుంటే నువ్వు ఆఫీస్కి తీసుకెళ్తున్నావు మాకు లేనిపోని తలనొప్పి తీసుకొస్తున్నావు అని పద్మాక్షి చెప్తూ ఉంటుంది లక్ష్మిపై మీరంతా కోపం పెంచుకున్నారత్తా అందుకే ఇలా మాట్లాడుతున్నారు అని చెప్పి విహారీ అంటూ ఉంటాడు ఇక అప్పుడే లక్ష్మి వచ్చి విహారీ బాబు వెళ్దామా అని చెప్పి అడుగుతూ ఉంటుంది పదలక్ష్మి వెళ్దాం అని చెప్పి విహారీ అంటాడు ఇక అప్పుడే యమున లక్ష్మికి ఎదురుగా వచ్చి లక్ష్మి ఈరోజు నీ భర్త ఎవరో చెప్పాలి ఆ విషయం గురించి మర్చిపోకు లేకపోతే నా చావును చూస్తావు అని యమున చెప్తూ ఉంటే యమునమ్మ అలా మాట్లాడకండి అని చెప్పి లక్ష్మి అంటుంది ఆఫీస్ నుంచి వచ్చేటప్పుడు నీ భర్త డీటెయిల్స్ అన్నా చెప్పాలి లేకపోతే నీ భర్తనైనా తీసుకురావాలి రెండిట్లో ఏదో ఒకటి ఆలోచించుకొని రా లక్ష్మి అని చెప్పి యమున చెప్తూ ఉంటుంది ఇక లక్ష్మి ఏడుస్తూ ఉంటే లక్ష్మి త్వరగా రా వెళ్ళాలి అని చెప్పి విహారీ చెప్తూ ఉంటాడు ఇక విహారీ లక్ష్మి ఇద్దరు కూడా సైట్ దగ్గరకు వెళ్తూ ఉంటారు ఇక అప్పుడే విహారీ సడన్గా కార్ ఆఫ్ చేస్తాడు ఏంటి విహారీ బాబు కార్ ఆఫ్ చేశారు అని చెప్పి లక్ష్మి అడుగుతూ ఉంటుంది నిన్ను ఇంట్లో నుంచి బయటకు తీసుకురావటం కోసమే సైట్ దగ్గరికి వెళ్ళాలని చెప్పాను లక్ష్మి సైట్ దగ్గరకు వెళ్ళాల్సిన అవసరం లేదు ఫోన్లోనే మాట్లాడేశాను అని చెప్పి విహారీ చెప్తూ ఉంటాడు నిజమా విహారీ బాబు ఎందుకు అని చెప్పి లక్ష్మి అడుగుతూ ఉంటుంది ఇంట్లో ఎప్పుడు కూడా పనులు చేసుకుంటూ అలసిపోతూ ఉన్నావు కదా లక్ష్మి అటు ఇంట్లో ఇటు ఆఫీస్లో వర్క్లో బిజీగా ఉంటున్నావు కదా నీకు కూడా కాస్త రెస్ట్ ఉంటుందని చెప్పి బయటికి తీసుకొచ్చాను అని చెప్పి విహారీ చెప్తూ ఉంటాడు విహారీ బాబు నన్ను భార్యగా అంగీకరించినప్పటి నుంచి చాలా మార్పు వచ్చింది అని లక్ష్మి సంతోషపడుతూ ఉంటుంది ఇప్పుడు ఎక్కడికి వెళ్దాం విహారీ బాబు అని చెప్పి లక్ష్మి అడుగుతూ ఉంటుంది నీకు ట్రీట్ ఇవ్వడానికి తీసుకొచ్చాను నువ్వు పనిపూరి తింటావా లక్ష్మి అని చెప్పి విహారీ అడుగుతూ ఉంటాడు పానీపూరి ఇష్టం లేని అమ్మాయిలు ఎవరైనా ఉంటారా విహారీ బాబు అని లక్ష్మి అంటుంది అయితే పద తిందాం అని చెప్పి విహారీ అంటాడు ఇక విహారీ లక్ష్మి ఇద్దరు కూడా పానీపూరి తినడం కోసం వెళ్తూ ఉంటారు మరోవైపు అంబిక అసలు సైట్లో స్టడీ చేయాల్సింది ఏముంది ఈ విహారీ లక్ష్మి నిజంగానే సైట్కు వెళ్ళారా ఇప్పుడు అక్కడ ఏమైనా బయటికి తీస్తే నా పేరు బయటికి వస్తుందేమో అక్కడికి వెళ్ళి మేనేజ్ చేద్దాం అని చెప్పి అంబిక కూడా విహారీ వాళ్ళ వెనకే వస్తూ ఉంటుంది ఇక విహారీ లక్ష్మి ఇద్దరు కూడా పానీపూరి బండి దగ్గరకు వెళ్తారు బాబు ఒక ప్లేట్ పానీపూరి ఇవ్వు అని విహారీ అంటాడు ఒక ప్లేటా మరి మీరేం తింటారు విహారీ బాబు అని లక్ష్మి అడుగుతూ ఉంటుంది నాకు పానీపూరి అలవాట్లేదు లక్ష్మి అని విహారి చెప్తూ ఉంటాడు మీరు ఎప్పుడు టేస్ట్ చేయలేదా విహారీ బాబు అని లక్ష్మి అడుగుతూ ఉంటే టేస్ట్ చేయలేదు లక్ష్మి అని చెప్పి విహారి చెప్తూ ఉంటాడు అయితే ఒక్కసారి టేస్ట్ చేయండి వదిలిపెట్టరు అని లక్ష్మి చెప్తూ ఉంటుంది నిజంగా అంత టేస్ట్ ఉంటుందా అని విహారీ అడుగుతూ ఉంటే నిజం విహారీ బాబు ఒక్కసారి ఆనండి నేను నోట్లో పెడతాను అని చెప్పి లక్ష్మి విహారీకి నోట్లో పెడుతూ ఉంటే విహారీ లక్ష్మి కళ్ళలోకి చూస్తూ ఉంటాడు ఇక విహారి లక్ష్మి ఇద్దరు కూడా ఒకరి కళ్ళలోకి ఒకరు చూసుకుంటూ ఉంటారు కాసేపటికి అమ్మ పానీపూరి అని చెప్పి అతను చెప్పడంతో లక్ష్మి పానీపూరి పెట్టించుకొని తింటూ ఉంటుంది అంబిక విహారి వాళ్ళను ఫాలో అవుతూ వచ్చి విహారి కార్ ఏంటి ఇక్కడ ఆగింది అని చెప్పి మనసులో అనుకొని కార్ ఆఫ్ చేసి అటు ఇటు చూస్తూ ఉంటుంది పానీపూరి బొండి దగ్గర లక్ష్మి విహారీ ఇద్దరు కూడా ఒకరికొకరు పానీపూరి తినిపించుకోవడం అంబిక చూస్తుంది ఇక అంబిక లక్ష్మి విహారికి పానీపూరి నోట్లో పెట్టడం చూసి నేను గెస్ట్ చేసింది కరెక్టే అనమాట ఈ లక్ష్మికి విహారికి ఖచ్చితంగా ఏదో సంబంధం ఉంది అందుకే ఆ లక్ష్మి అంత చనుగా విహారికి నోట్లో పానీపూరి పెడుతుంది అని అంబిక మనసులో అనుకుంటూ ఆలోచిస్తూ ఉంటే విహారి అప్పుడే అంబికను చూస్తాడు లక్ష్మికి సైగ చేస్తాడు లక్ష్మి కూడా అంబికను చూస్తుంది ఇద్దరు కూడా టెన్షన్ పడుతూ ఉంటారు ఇక లక్ష్మీ విహారీ ఇద్దరూ కూడా పానీపూరి ఒకరికొకరు తినిపించుకుంటూ ఉంటే అంబిక దాన్ని ఫోన్లో రికార్డ్ చేస్తుంది విహారీ నా చేతికి అడ్డంగా దొరికిపోయావు ఇప్పుడు పద్మాక్షి అక్క చేతుల్లో నీ పని ఆ లక్ష్మి పని ఉన్నట్టే ఇప్పుడే ఈ విషయం సహస్రకు పద్మాక్షి అక్కకు చెప్తాను అని అంబిక కోపంగా కార్ స్టార్ట్ చేసి వెళ్ళిపోతూ ఉంటుంది అత ఆగత్తా ఆగత్తా అంబికమ్మ ఆగండమ్మా అని చెప్పి లక్ష్మీ విహారీ పిలుస్తూ ఉంటారు ఇక అంబిక మాత్రం వినిపించుకోకుండా అక్కడి నుంచి వెళ్ళిపోతుంది ఇక మరోవైపు సహస్ర తన ఫ్రెండ్స్తో ఫోన్లో మాట్లాడుతూ ఉంటుంది పద్మాక్షి కూడా తన ఫ్రెండ్స్తో పెళ్లి గురించి డిస్కస్ చేస్తూ ఉంటుంది అప్పుడే అంబిక కోపంగా సహస్ర సహస్రా అని చెప్పి అరుచుకుంటూ లోపలికి వెళ్తుంది ఏమైంది పిన్ని ఎందుకు అంతలా అరుస్తున్నావు అని సహస్ర అడుగుతూ ఉంటుంది ఇక పద్మాక్షి కూడా ఫోన్ కట్ చేసి ఏమైంది ఎందుకు అలా టెన్షన్ పడుతున్నావు అని చెప్పి అడుగుతూ ఉంటుంది అక్క మీరు ఈ ఫోటో చూడండి అక్కా అని చెప్పి అంబిక చెప్తూ ఉంటుంది ఏంటో ఫోటో అని సహస్ర అంబిక ఫోన్లో ఉన్న ఫోటోని చూసి ఒక్కసారి షాక్ అవుతుంది అమ్మ ఇలా చూడు అని చెప్పి సహస్ర పద్మాక్షికి ఫోన్ ఇస్తుంది పద్మాక్షి కూడా ఫోన్లో ఉన్న ఫోటో చూసి షాక్ అవుతుంది ఇక అంబిక వెనుకే విహారీ లక్ష్మి కూడా వస్తారు ఏంటి విహారీ ఇదంతా లక్ష్మి నీకు పానీపూరి తినిపిస్తుంది ఏంటి అని చెప్పి పద్మాక్షి అడుగుతూ ఉంటుంది అది అత్త నాకు పానీపూరి ఎప్పుడు టేస్ట్ చేయలేదని చెప్పాను ఒకసారి టేస్ట్ చూడమని చెప్పి ఒక పానీపూరి నోట్లో పెడుతుంది అదే టైంకి అంబిక అత్త చూసింది అని చెప్పి విహారి చెప్తూ ఉంటాడు నువ్వు సైట్ కని వెళ్ళి వెరక పెడుతుంది ఇదా విహారి అని చెప్పి పద్మాక్షి అడుగుతూ ఉంటుంది అందుకే బావా ఈ లక్ష్మిని ఇంట్లో ఉంచొద్దన్నాను ఈ లక్ష్మి ఇప్పుడు పానీపూరి తినిపించింది రేపు ఇంకేదైనా చేస్తుంది నా కాపురాన్ని నాశనం చేస్తుంది బావా అందుకే ఈ లక్ష్మిని ఇంట్లో నుంచి బయటకు పంపించేద్దాం బావా అని సహస్ర అంటూ ఉంటే ఇంకా ఏంటే చూస్తున్నావు నడువు బయటికి నడు అని చెప్పి అంబిక లక్ష్మిని ఇంట్లో నుంచి బయటకు లాక్కేళ్తూ ఉంటుంది మరి అప్కమింగ్ ఎపిసోడ్లో ఏం జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయడం మర్చిపోకండి థ్యాంక్ యూ ఫర్ వాచింగ్